మధురైలో ఒక పరమాద్భుతమైనటువంటి విషయం జరిగింది ఒకప్పుడు. మధురై సమీపంలో, అంటే మధురై యొక్క ఆ పులిమేరలు దాటిపోయిన తరువాత ఒక దట్టమైనటువంటి అరణ్యం ఉంది. నేను మీతో మనవి చేశాను కదా, అదంతా కూడా కదంబవనం ఒకప్పుడు. కాబట్టి ప్రకృతి అందాలకి ఆటపట్టు. ఆ అరణ్యంలో ఒకప్పుడు దేవలోకం నుంచి బృహస్పతి కదిలి వచ్చి, ఆయన గురువు మహానుభావుడు, భగవంతుడి గురించి ధ్యానం చెయ్యాలి, తపస్సు చెయ్యాలి అని సంకల్పం చేసుకుని ఆయన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు చేసేటటువంటి సమయంలో మధురై నగరంలో మహదైశ్వర్యవంతులైనటువంటి దంపతులు ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరి పేర్లు కూడా చిత్రంగా శివ శివ, హంస హంసిని, భవ భవాని అన్నట్టుగా దంపతుల పేర్లు కూడా కలిసిపోయాయి. ఎందుకని అంటే ఆయన పేరేమో సాహలస్, ఆవిడ పేరేమో సాహలిస్, ఇద్దరి పేర్లు అంత దగ్గరగా కలిసిపోయి ఉండేవి. ఇద్దరూ అనుకూలమైన దాంపత్యం, వాళ్ళిద్దరికీ సంతానం కలిగింది. మహదైశ్వర్యవంతుల యొక్క బిడ్డలు కదూ, ఆ పిల్లలకి చిన్నతనం నుంచి విపరీతమైనటువంటి అహంకారం. విపరీతమైనటువంటి అహంకారం ఏం చేస్తుందంటే అవతల వాణ్ణి ఈసడిస్తుంది. అహంకారానికి ఉన్న లక్షణం ఏంటంటే, ఎవరి గురించి మీరు చెప్పండి వాడా అంటాడంతే ముందు తప్ప ఓ అయినా అనలేడు. అహంకారానికి ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే అసలు అవతల వారిలో ఉన్నటువంటి ఒక్క మంచిని కూడా గుర్తించనివ్వదు. గుర్తించనివ్వక ఈసడిస్తుంది, చులకన భావంతో మాట్లాడింపజేస్తుంది. అలా మాట్లాడించడం వలన అప్రయోజనం ఎవరికి కలుగుతుంది? వాళ్ళు ఎవరిని ఉద్దేశించి అన్నారో వాళ్ళకి కలగదు. ఎందుకో చెప్పనా? వాడా అన్నాడు అనుకోండి, అదొక మహానుభావుడి గురించి. ఆయన గొప్పతనం తగ్గుతుందా? ఆయన గొప్పతనం తగ్గదు, ఆయన అలాగే ఉంటాడు. ఆయన ఎలా ఉన్నాడో ఆయన అలాగే ఉన్నాడు. కానీ యుక్తాయుక్త విచక్షణ లేకుండా అనడం వల్ల రెండు నష్టాలు సంభవిస్తాయి. ఒకటి, నువ్వు తగ్గిపోతూ ఉంటావు, నువ్వు అసలు ఎవరి యందు మంచిని చూడలేకపోతున్నావు కాబట్టి అందరూ నీ దృష్టిలో తక్కువే, నువ్వు ఒక్కడివే ఎక్కువ. అదొక ప్రమాదకరమైన పోకడ. రెండవది ఏమవుతుందో తెలుసా? నీతో కలిసి ఉండడానికి, నీతో పంచుకోవడానికి, నీకు చెప్పడానికి, నిన్ను ఉపయోగించుకోవడానికి జనులు ఇష్టపడరు. దగ్గరకు పిలిచి, అయ్యా నా విషయం ఇదండి, నాకు ఈ కష్టం ఉందండి, నాకు ఇదిగో ఇలా ఇంతవరకు నా శక్తి అండి అని చెప్పరు. ఎందుకో తెలుసా? వాడికి చెప్తే ఏం చేస్తాడరా, చులకన చేసి మాట్లాడతాడు, వాడితో ఎందుకురా పంచుకోవడం అంటారు. రెండు, ఒక కార్యం చేస్తున్నారనుకోండి మీరు, అహంకారగ్రస్తుడైన వ్యక్తిని చేర్చుకోరు దగ్గరికి. ఎందుకని అంటే వాడు చెప్పిన మాట వినడు. ఎవరు చెప్పిన మాట వినకపోవడం ఒక ఎత్తు అయితే, మీ అందరికీ ఏం తెలుసు, నీ చెప్పినట్టు మీరు చేయండి అంటాడు. అది ప్రమాదం. అసలు ముందు అందరినీ కలుపుకుని చేస్తే రాముడు అవుతాడు. అందరినీ కలుపుకుని చేయడం కాదు, మీకందరికీ ఏం తెలుసు, నీ చెప్పినట్టు మీరు చేయండి అన్నారు అనుకోండి, అది నాయకత్వం కాదు, అది ప్రమాదకరమైన పోకడ. అందులో ఒక అర్ధరహితమైనటువంటి అహంకారం ఉంది. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఏం చేస్తారంటే కలుపుకోరు. ఎందుకు కలుపుకోరంటే, అయ్య బాబోయ్ వీడిని తీసుకొచ్చి మనం పెట్టామంటే వీడు అందరినీ ఈసడిస్తాడు, కార్యం జరగదు.
ఆ అహంకారం లేని వాళ్ళు, ఆ నెమ్మది ఉన్నవాళ్ళు, ఆ మంచితనం ఉన్నవాళ్ళు, ఆ చెప్పిన మాట వినేటటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళని పెట్టుకుంటారు. కానీ పెద్ద స్థానంలోకి చటుక్కుని ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి పెట్టేశారనుకోండి, ఆ పరిణితి లేని వాళ్ళని వాడు అందరి మీద అహంకారానికి పోతే లేనిపోని ఇబ్బంది రాదు. అది పెట్టిన వాడికి అప్రతిష్ట. అందుకని చేర్చుకోరు అసలు సమూహంలోకి. అప్పుడు ఆయనకి ఏమయ్యే అవకాశాలు పోతాయి. ఇది ప్రమాదం. భగవంతుడు ఎందుకు జోక్యం చేసుకుంటాడన్నదాన్ని మీరు బాగా గమనించాలి. ఇప్పుడు మీ పిల్లలు అహంకారగ్రస్తులయ్యారు, ఐశ్వర్యవంతుడి బిడ్డలు. అందుకని వాళ్ళకి ప్రతీదీ చులకనగా కనపడుతుంది. వాళ్ళు ఒక రోజున వేట కోసమని అరణ్యంలోకి వచ్చారు. అదో దుర్బుద్ధి, ప్రాణిని చంపడం, సంతోషించడం. అరణ్యానికి వస్తే బృహస్పతి తపస్సు చేసుకుంటున్నారు. ఓ మహానుభావుడు తపస్సు చేసుకుంటున్నాడు, ధ్యానం చేసుకుంటున్నాడు, ఓ నమస్కారం, ఓ నమస్కారం చేయవా, ఎవరో ఏదో తపస్సు చేసుకుంటున్నారు, వెళ్ళిపోవచ్చు. చూడరా ఎలా చేస్తున్నాడో, ఆ గడ్డాలు చూడరా, ఆ బొట్టు చూడరా, ఎవడు ఎలా కూర్చున్నాడో చూడరా, అన్నీ ఈసడింపే, అన్నీ తక్కువే. కాబట్టి ఇప్పుడు ఏం చేశారంటే బృహస్పతిని ఈసడించారు, తక్కువ చేసి మాట్లాడారు. మాట్లాడి ఆ దగ్గరలో వాళ్ళకి రాళ్ళు దొరికితే రాళ్ళు తీసి కొట్టారు. ఎందుకు అంటే వీళ్ళలా తిరగట్లేదని. ఏమైనా అర్థం ఉందా దానికి? కాబట్టి ఆయన్ని రాళ్ళు పెట్టి కొట్టారు. ఆయన కదలలేదు, దెబ్బలు తగిలినా ఆయన ధ్యానంలో ఉన్నాడు. ఆయన మీద మట్టి జల్లారు. ఆ చెవుల్లో వాటిల్లో మట్టి పడింది. ఆయన ధ్యానం నుంచి భంగం అయ్యాడు. ఆయన లేచి కళ్ళు తెరిచి చూశాడు. ఐశ్వర్య మదోన్మత్తులై ఎలా ప్రవర్తించాలో తెలియకుండా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మీకు శాపం ఇస్తున్నాను. ఏ బుద్ధి లేకుండా ఒళ్ళు బలిసి తిరుగుతున్నాడంటారే లోకంలో, అలా పంది పిల్లలై పుట్టి అరణ్యంలో ఒక పందికి పిల్లలై పుట్టి తిరగండి అన్నాడు. ఇప్పుడు ఆ తల వరకు ఉన్నటువంటి అహంకారం ఏమైపోయింది? కాళ్ళ వరకు దిగిపోయింది. ప్రమాదకరమైన పోకడలకు వెళ్ళడం చిట్ట చివరికి ఏం చేస్తుందంటే అంత ప్రమాదాన్ని ఎక్కడో పట్టుకొస్తుంది. అప్పుడు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డారు. అయ్యా మా తప్పు మన్నించండి, మీరు సహృదయులు, మీరు తప్పితే మమ్మల్ని ఎవరు క్షమిస్తారన్నారు. ఆయన అన్నాడు తప్పకుండా. మహాత్ముల యొక్క కోపం తాటాకుమంట. ఆయన అన్నాడు తప్పకుండా, నేను కోరుకున్నది ఏది అంటే మీకు సద్బుద్ధి కలగాలని. మీరు పందికి పిల్లలు కావాలి అని శపించాను, కాబట్టి మీరు 12 మంది పంది పిల్లలు అవుతారు. కానీ మీ అదృష్టం ఏమిటంటే మీరు తప్పు తెలుసుకుని నా కాళ్ల మీద పడ్డారు కదూ, మీకు తల్లి పందిగా పరమశివుడు వస్తాడు, వచ్చి మీకు పాలిచ్చి తల్లి అవుతాడు. దానివల్ల ప్రయోజనం ఏం పొందుతారో మీరు చూద్దురుగానన్నాడు. ఓ ఉగ్రమైనటువంటి పంది, నాయక పంది ఉంది అరణ్యంలో. ఎక్కడైనా సరే ఓ 10 ఉంటే ఆ 10ఇంట్లో బలమైంది ఎవరో అది నాయకుడు. అంటే మామూలు సామాన్య ప్రాణుల విషయంలో నేను చెప్పేది. కాబట్టి ఓ బలమైన పంది అది నాయకుడు. అదో స్త్రీ పందితో కలిసి ఉంది కాబట్టి అది రాణి. ఇప్పుడు ఈ 2 పందులకి 12 పిల్లలు పుట్టాయి. ఎవరు వాళ్ళు? గత జన్మలో అహంకారగ్రస్తులు. ఇప్పుడు 12 పిల్లలు అయ్యాయి. ఈ పిల్లలు ఏం చేస్తాయి? ఎప్పుడు అమ్మ యొక్క స్తనముల వంక చూస్తుంటాయి. పంది నడుస్తుంటుంది, ఇవి నడుస్తుంటాయి, పాలు తాగుతుంటాయి, అలా తిరుగుతున్నాయి. అప్పటికి మధురై రాజ్యాన్ని రాజరాజ పాండ్యన్ పరిపాలిస్తున్నాడు.
ఆయన వేటకొచ్చాడు. వేటకొచ్చి ఎన్నో జంతువుల్ని వేటాడాడు. పందులన్నీ వెళ్ళి మహారాజుకి చెప్పాయి, మహారాజా ఎన్నో పందుల్ని కూడా కూల్చేశాడు అడవి పందుల్ని, కాబట్టి మీరు మహారాజు మమ్మల్ని రక్షించాలి, మీరు యుద్ధానికి వెళ్ళాలన్నారు. రాణి పిల్లల్ని తీసుకెళ్లి ఓ పొదలో పెట్టి 12 పంది పిల్లల్ని తాను ఈ పంది ఆడపంది కలిసి మహారాజు మీదకి యుద్ధానికి వెళ్ళాయి. చిరుత పులుల్ని కొట్టేసిన మహారాజు పందుల్ని కొట్టేడు. ఏదో యుద్ధం చేశాయి. ఆయన వాడి బాణములు వేసి 2 పందుల్ని చంపేశాడు. దిక్కులేని అడవి పంది పిల్లలవి. కానీ వాటి అదృష్టం ఏమిటంటే ఏ అహంకారానికి పోతేనే బృహస్పతి గారి యొక్క శాపానుగ్రహం ఉంది వాటికి. అందుకే శాపమును అనుగ్రహం అంటారు. ఇప్పుడు వాటికి శివుడు గుర్తొచ్చాడు. మాకు తల్లి లేదు శివా, మాకు ఆకలేస్తోంది, దాహం వేస్తోందని లోపలి జీవుడు రోధించాడు. వెంటనే ఆలస్యం చేయలేదు, శివుడు ఆడపంది రూపాన్ని పొంది అడవిలోకి వచ్చాడు. విమానం మీద వచ్చి దిగిపోయి అందులో అడవిలో ప్రయాణం చేసి వచ్చి పంది పిల్లలకి పాలివ్వడం తమాషాగా ఉంటుంది. పడుకుంటుంది నాలుగు కాళ్ళు చాపి, ఆ శిరములన్నీ పట్టుకుని తాగుతుంటాయి పిల్లలన్నీ. ఈ పంది పిల్లలన్నీ శివుడి పాలు తాగాయి. పార్వతీదేవి చమత్కారంగా మీనాక్షి పరదేవత అరణ్యానికి వచ్చి చెక్కిట చేయి చేసి చేర్చి ఆశ్చర్యపోయి చూసింది. శివుడు తల్లి అయినాడు అని. అది అర్ధనారీశ్వర స్వరూపం అంటే. అందుకు చెప్తున్నా. ఇప్పుడు శివుడు పురుషుడు, శివుడు తండ్రి అయినాడు అనావా, శివుడు తల్లి అయినాడు సత్యమా? శివుడు తల్లి అయినాడు, ఆయన అవగలడు. ఆ కారుణ్యము, ఆయన పురుషుడు అని చెప్పినా ఆయన ఎందు మాతృదేవత యొక్క కారుణ్యం అంతా నిండి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన పాలిచ్చాడు. అవి శివుడు తల్లిగా వచ్చి ఇచ్చిన పాలు, వాటికి ఎంత జ్ఞానం వస్తుంది? శివజ్ఞానం, అంత జ్ఞానం వచ్చింది. మీరు బొత్తిగా పంది పిల్లలుగా ఉంటే బాగుండంత జ్ఞానం పొంది మీరు మనుష్యులు కండి. కానీ మీరు గత జన్మలో చేసిన దోషం మీకు గుర్తుండాలి, లేకపోతే మళ్ళీ పాడవుతారు. అందుకని ముఖాలు పంది ముఖాలు ఉంటాయి, కింద శరీరం మనుష్య శరీరం ఉంటుంది అన్నాడు. అవి పరమభక్తితో అరణ్యంలోనే శివధ్యానం చేస్తూ ఉన్నాయి. వాటికి తెలియని శాస్త్రం లేదు, అన్నీ వచ్చేసాయి. అవి అలా ఉండిపోతే ఉపయోగం ఏముంది? శివుడే మళ్ళీ రాజరాజ పాండ్యన్కి కలలో కనబడ్డాడు. మహారాజా, నీకు ఉత్తములైన మంత్రులు కావాలి. 12 పిల్లలు అరణ్యంలో పెరుగుతున్నారు, వాళ్ళకి నేను పాలిచ్చానది ఏం చెప్పలేదు. వాళ్ళు 12 పందితలతో ఉంటారు. ఛీ అనకుసుమా, వాళ్ళ 12 మందిని పల్లకీలో తీసుకురా, నువ్వేం పరీక్షలు పెట్టక్కర్లా, వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేయి, నీ రాజ్యము సుభిక్షంగా ఉంటుంది, వాళ్ళు అపారమైన జ్ఞాన సంపన్నులు అన్నాడు. వెంటనే పల్లకీ పంపించాడు. 12 మంది వచ్చారు. 12 మందికి పదవులు ఇచ్చాడు. వాళ్ళ తేజస్సు, వాళ్ళ మేధాశక్తి, వాళ్ళ యొక్క శాస్త్ర పరిజ్ఞానం చూసి మధురైలో ఉన్నటువంటి వృద్ధులైనటువంటి మంత్రులు తమ పిల్లల్నిచ్చి పెళ్లిళ్ళు చేశారు. వాళ్ళు ఏ అహంకారం పొందకుండా శివభక్తితో రాజ్యపాలనలో తమ యొక్క మేధా సంపత్తిని అంతటినీ కూడా తోడుగా పెట్టి మహారాజుకి రాజ్యవృద్ధికి కారకులై తమ జీవితాల్ని తరింప చేసుకుని చిట్ట చివర శంకరుని యందు ఐక్యమైపోయారు. ఇప్పుడు నాకు ఈ లీల చదివిన తరువాత ఒక్కటి చెప్పండి, మీనాక్షి పరదేవతయే ఆ లీలలో ఇవన్నీ మధురైలో చేసి చూపిస్తారు. ఇప్పుడు నేను చెప్పిన ఉన్నాయే ఇవన్నీ మధురైలో చేస్తారు, చేసి చూపిస్తారు అయ్యవారి ముందు అమ్మవారి ముందు. అదో విచిత్రం మధురై క్షేత్రంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క లీల చేసి చూపిస్తుంటారు. 65 లీలలుగా శంకరుడు చేసిన లీలని శంకరుడు ముందు ప్రదర్శిస్తారు మధురైలో. అవి చూడడం కోసం ప్రపంచవ్యాప్తంగా వెడుతుంటారు ఆయా రోజుల్లో. ఇప్పుడు మీనాక్షి అమ్మవారు చెక్కిట చెయ్యి చేర్చి ఒక మాట అంది, ఆయన అమ్మ అయినాడు అంది.